Hi guys, welcome back to our channel Sowjanya Sisters Adda. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy new year. Yeah friends, మీరైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా సెలబ్రేట్ చేశారనుకుంటున్నాము. సో ఈ వీడియో అయితే గృహ ప్రవేశం వీడియో ఆల్రెడీ చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఉంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాం, వెళ్ళి చూడండి. ఫుల్ వీడియో చూసి లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో అది జరిగిన నెక్స్ట్ డే ఇది దుర్గామాతకి వడిబియ్యం పోసారు. అండ్ పొలం దగ్గర వెళ్ళి మేక కట్ చేసి ఇంకా నాన్ వెజ్తో లంచ్ అనమాట ఈరోజు అయితే. సో ఇక్కడైతే మీరు చూస్తుంటే ఇక్కడ దుర్ వాళ్ళ ఊర్లో ఉన్న దుర్గామాతకి వడిబియ్యం పోసారు. యా చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇక్కడైతే వడిబియ్యం పోస్తున్నారు. అండ్ ఇంకా మిగతా బాయ్ జెంట్స్ అయితే అక్కడ మేకని కట్ చేసి ఆ కుకింగ్ ప్రిపరేషన్లో ఉన్నారు. సో ఇంకా ఈ త్రీ డేస్ అయితే బిజీ బిజీగా అయిపోయింది. ఫంక్షన్ సండే, శారీ సెరమనీ, గృహప్రవేశం సండే జరిగింది. మండే రోజు దుర్గామాతకు బియ్యం పోసి అండ్ మేకని కట్ చేసి ఆ వండి ఆ తిని అవి చేసి అలా డే అంతా గడిచిపోయింది. అండ్ నెక్స్ట్ డే ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. యాక్చువల్లీ ఎన్నెన్నో అనుకుంటున్నాం కానీ అన్నీ జరగవు కదా. ఎట్ the same time మేము కూడా ప్రతి బిట్ క్యాప్చర్ చేయాలనుకున్నాము. బట్ అన్నీ ఒకటే రోజు అయ్యి అండ్ రెండు ఇల్లుల గృహప్రవేశం, సో ఇందులోకి అందులోకి తిరగడం వల్ల అలా అలా సో వీలైన మాత్రమే క్యాప్చర్ చేయగలిగాము. సో ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ మన ఛానల్ రాబోతున్నాయి. సో అవి మిస్ అవ్వద్దంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ అయితే బాగా సపోర్ట్ చేశారని కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా అయ్యప్ప స్వామి పూజస్ and Kshitija second birthday celebrations, new year celebrations ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Please do like, share, comment and subscribe to Sowjanya Sisters Adda. Click on the bell icon for more notifications. See you again in the next video. And once again, happy new year to all. I wish you very happy and prosperous and joyful year to twenty twenty-four should be. And మా ఛానల్ కూడా బాగా గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. See you again in the next video. Bye.